ధూమవతి దేవతను ఆరాధిస్తే కనుక దారిద్ర్యాన్ని, కష్టాల్ని పోగొట్టి అపారమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. దేవతల్లో విధవరాలైన దేవత ఈమె ఒక్కతే. వికృతాకారం కలిగిన ఈ దేవతా స్వరూపం చాలా విలక్షణంగా ఉంటుంది. దశమహావిద్యల్లో ధూమావతి దేవత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వివర్ణా చంచలా దుష్టా దీర్ఘాచ మలినాంబరా విముక్త కుంతలా రూక్ష విధవా విరళద్విజ కాకధ్వజ రథారూఢ విలంబిత పయోధర శూర్పహస్తాతిరూక్షాక్ష ధూమహస్త వరాన్విత ప్రవృద్ధ ఘోణాతు భృశం కుటిలా కుటిలేక్షణా క్షుత్పిపాసార్దిత నిత్యం భయదా కలహప్రియ. వెలవెలబోయిన బూడిద రంగు శరీరం, మాసిపోయిన దుస్తులు, అలాగే విరబూసిన జుట్టు, వేలాడే స్తనములు, క్రూరమైన చూపు, పొడుగాటి ముక్కు, బొట్టులేని అమంగళ ముఖము, పోట్లాడే స్వభావము, భయాన్ని కలిగించే మూర్తి, ఆకలిగొన్నట్లు కనిపించే లక్షణం. ఇది ధూమావతి దేవత ఆకారం. సృష్టికి మొదట ఉన్నది తమస్సు. ఈమె ఆ తమో రూపిణిగా జ్యేష్ఠగా భావిస్తారు. దరిద్రగొట్టు పెద్దమ్మ అనేది సామెత. ఈ ధూమావతియే ఆ స్వరూపం. ధూమావతి ఉద్భవాన్ని గురించి తంత్ర గ్రంథాల్లో ఒక కథనం ఉంది. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు మాట్లాడుకుంటూ ఉండగా పార్వతీదేవికి విపరీతంగా ఆకలి వేసిందట. ఆహారం కావాలని శివుణ్ణి కోరింది. భవుడు ఆలస్యం చేశాడు. ఆకలితో పాటు ఆమెకు కోపం కూడా వచ్చింది. అమాంతం శివుని పట్టుకుని మింగేసింది. నీలలోహితుని మింగిన ఆ మహేశ్వరి అగ్నిరూపుడైన రుద్రుడు కడుపులో ఉండటం వల్ల ఆమె శరీరంపై పొగలు చిమ్మాయి. ధూమవర్ణంతో ఉన్న ఆమెను ధూమావతి అన్నారు. భర్తను మింగివేసింది కనుక ఆమె విధవరాలయ్యింది. పురుషుని ఆధారం, ఆలంబనం అవసరం లేని ఒక మహాశక్తిగా ఈమె భాషించింది. ఈ కథకు ఆధారమైన శ్లోకాలు కూడా ఉన్నాయి. దేహి భక్ష్యం జగన్నాథ నశక్నోమి విలంబితుం ఇత్యుక్తా పతిమాదాయ ముఖే నిక్షేపితా తదా క్షణేన తస్యా దేహత్తు ధూమసంఘో వ్యజాయత. తతో దేహే సముత్పన్నః శంభుస్తు నిజమాయయా ఉవాచ పరమేశానః స్వాం ప్రియాం శృణు శోభనే పశ్య భద్రే మహాభాగే పురుషో నాస్తి మాం వినా త్వదన్యం వనితా నాస్తి పశ్య త్వం జ్ఞానచక్షుషా వైధవ్యం లక్షణం దేవి కురు త్యాగం పతివ్రతే ఏషా మూర్తిస్తవ పరా విఖ్యాత భగళాముఖీ ధూమవ్యాప్త శరీరాత్తు తతో ధూమావతి స్మృత. ఈ దేవతను గూర్చి మరొక కథ కూడా ఉంది. దక్షయజ్ఞంలో సతీదేవి దహనమైంది కదా. యోగాగ్నిచే దగ్ధమైన శరీర భస్మం అత్యంత శక్తి సంపన్నమైనది. దక్షపుత్రికైన సతీదేవి దుర్గాదేవి యొక్క అవతారం. కానీ పాంచభౌతికమైన శరీరాన్ని ధరించటం చేత ఆమెకు పూర్వ స్మృతి లేదు. శివునితో వివాహమై తన తండ్రి అయిన దక్షుడు చేస్తున్న యజ్ఞానికి వెళ్ళాలని కోరుకుంది. అంతకు ముందొకసారి అల్లుడైన శివుడు తనకు పెద్దరికము గౌరవము చూపించలేదన్న కోపంతో మనసులో పెట్టుకుని దీనికి ఆహ్వానం పంపలేదు. కానీ తండ్రి చేసే యజ్ఞం చూడాలన్న కోరికతో భర్త వద్దన్నా వినకుండా ఆమె బయలుదేరి వెళ్ళింది. అక్కడ తండ్రి వల్ల అవమానం ఎదురైంది. దీన్ని భరించలేక తనకు తాను ఆత్మాహుతి చేసుకున్నదా పుణ్యశీల. అటువంటి ఆత్మత్యాగం ఎన్నడూ వృధా పోదు. సృష్టి స్థితిలయకారిణి అయిన అనంత శక్తి ఆమె శరీరపు బూడిదలో ప్రవేశించి ఒక మహాకారాన్ని ధరించింది. ఆమెయే ధూమావతి. దోషయుతుడైన దక్షునకు వినాశనాన్ని తెచ్చిపెట్టడానికి రూపుదాల్చిన రుద్రశక్తి ఆమె. కలహప్రియ అయిన ఆమె ప్రభావం వల్ల శివదళాలకు దక్ష సైన్యానికి పెద్ద యుద్ధమే జరిగింది. దేవతలంతా కలిసికట్టుగా ఎదిరించినా ఆమె వారిని శక్తిహీనులు చేసి ఉచ్చాటన చేసింది. దేవతలంతా దశ దిశలా పారిపోయారు. ఎంతటి వారినైనా ఉచ్చాటన చేయగల తీవ్ర శక్తి ఆమెది. కాకధ్వజ రథారూఢయై విలంబిత కేశి అయి ఆమె అవతరిస్తే విశ్వమే ఉచ్చాటనవుతుంది. అందుకే గణపతి ముని విశ్వోచ్చాటన కామో ధూమావతి ముపాసీత అని దశమహావిద్యా సూత్రావళిలో పేర్కొన్నాడు. ఫేత్కారిణి తంత్రంలో ఒక విచిత్ర విషయం చెప్పబడింది. శ్మశానాగ్నౌ కాకం దగ్ధ్వా ధూమవతీ మంత్రేణ శత్రోః గృహోపరి తద్భస్మ నిక్షిప్తే రిపో రుచ్చాటనం భవతి. ప్రేత భూమిలో శవాన్ని కాల్చిన అగ్నిలో ధూమావతి మంత్రంతో కాకిని దహించి ఆ బూడిదను శత్రువు ఇంటి మీద చల్లితే వారు ఆ ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోతారట. ఒక స్థానమునందు కానీ, ఒక ఉద్యోగమునందు కానీ, ఒక వ్యాపారమునందు కానీ, ఒక పదవినందు కానీ ఎవరినైనా వెళ్ళగొట్టదలుచుకున్నప్పుడు ధూమావతి ప్రయోగం చేయాలని తంత్ర గ్రంథాలు సూచిస్తూ ఉన్నాయి. ఈమెను వర్ణిస్తూ చెప్పబడిన కొన్ని శ్లోకాలు విందామా? ధూమావతి ధూమవర్ణ ధూమపాన పరాయణ వృద్ధా విరూప విధవా విద్యా చ విరళద్విజ అట్టాట్టహాస నిరత మలినాంబరధారణి ప్రవృద్ధ ఘోణ కుముఖీ కుటిల కుటిలేక్షణ కరాళా చ కరాళాస్య కంకాళీ శూర్పధారిణి కాకధ్వజరథారూఢ కేవలా కఠినా కుహూ క్షుత్పిపాసార్దితా నిత్యా లలజ్జిహ్వా దిగంబరీ దీర్ఘోదరీ దీర్ఘరవా దీర్ఘాంగీ దీర్ఘమస్తక క్రూరా కాలస్వరూపా చ కాలచక్ర ప్రవర్తిని వివర్ణా చంచలా దుష్టా దుష్ట విధ్వంసకారిణి. ఈ విధంగా ధూమావతి దేవత వికృత రూపం బహు విధాలుగా వర్ణించబడింది. ఋషుల్లో పిప్పలాదుడు ఈమెను దర్శించి ఆమె కరుణను పొందాడు. అనంత కాలంలో ఎందరో ఎందరో ఆమె అనుగ్రహాన్ని పొంది శత్రువులను నాశనం చేయగలిగారు. ఉపాసకుల దారిద్ర్యాన్ని, కష్టాలను పోగొట్టడమే కాకుండా అపారమైన ఐశ్వర్యాన్ని కూడా ఈ దేవత ప్రసాదిస్తుంది. గుంటూరు పట్టణానికి చేరువలోని తాడికొండకు చెందిన మంత్రవేత్త ఒకరు ధూమావతి విద్యా సిద్ధిని పొంది ఎందరికో ఆది వ్యాధులను, భూత బాధా నివారణను చేశాడు. గోదావరి జిల్లాలో తీవ్ర బాధాతప్తుడైన ఒక వ్యక్తి ఈయన చేసిన ధూమావతి పూజల వల్ల, హోమాల వల్ల తన కష్టాలు రోగాలు పోగొట్టుకుని భక్తితో తన గ్రామంలో ధూమావతి దేవికి దేవాలయాన్ని నిర్మించాడు. గుంటూరు పట్టాభిపురంలో కుర్తాళం పీఠాధిపతి పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు ఏర్పాటు చేసిన సిద్ధ కాళీపీఠంలో దశమహావిద్యలకు విగ్రహ నిర్మాణాలు చేసి యంత్ర ప్రతిష్టాపన చేసి నిత్య పూజలు చేస్తూ ఉన్నారు. భూతోచ్చాటనకు, రోగ నివారణకు ధూమావతి ప్రయోగం ఇక్కడ ఎక్కువగా జరుగుతూ ఉంది. విచిత్రం ఏమిటంటే ధూమావతి మంత్రంతో ఆహుతులు వేస్తే అర్ధరాత్రి అయినా సరే కాకి వచ్చి అరుస్తుంది. రోగులకు బాధితులకు రోజు ధూమావతి మంత్రంతో కాకబలి వేయిస్తూ ఉంటే వారి బాధలు తొలగిపోవటం జరుగుతోంది. కొందరి విషయంలో బలి అన్నాన్ని కాకి ముట్టుకోకపోవటం, మళ్ళీ దానికి కావలసిన ప్రక్రియలు చేస్తే కాకి స్వీకరించటం, కాకి తీసుకోవటం మొదలు పెడితే బాధలు తగ్గిపోవటం ఇక్కడ అందరికీ తెలిసిన, అందరూ చూసిన అంశమే. కాళీదేవి యొక్క వృద్ధ రూపమే ధూమావతి అని, అందుకే ఈమెను వృద్ధకాళి అంటారని కొందరు విద్వాంసులు భావిస్తూ ఉన్నారు. సంధ్యాయాం వృద్ధ రూప గళిత కుచయుగా ముండమాలాం వహంతీం సా దేవీ దేవదేవీ త్రిభువన జననీ కాళికా పాతు యుష్మాన్. ధూమావతి వరాహముఖి అయినప్పుడు ధూమ్ర వారాహి అయి మరింత క్రూరత్వాన్ని సంతరించుకున్నది. ఈమె ఘోర క్రూర దృష్టిని తంత్ర గ్రంథాలు ఎలా వర్ణించాయో తెలుసా? నమస్తే ధూమ్రవారాహి వైరి ప్రాణాపహారిణి గోకంఠమివ శార్దూలో గజకంఠం యదా హరిః బింబాధరి రక్తకేశీ పశుమాంసయ భక్షయ పశూన్ దదామి తే శత్రూన్ వందే త్వాం ధూమ్రరూపిణీం. మండలాత్వైరివర్గం చ భార్యా బంధు సమన్వితం కులక్షయం జపే నిత్యం పశుమిత్రాదిభిః సహ.
ఓ ధూమ్రవారాహి, ఆవు కంఠమును కొరికి పులి చంపినట్లుగా, ఏనుగును సింహము చంపినట్లుగా నా శత్రువుల ప్రాణములను హరింపము, నా శత్రువులను నీకు బలి పశువులుగా ఇస్తున్నాను అంటాడు ధూమ్రవారాహి సాధకుడు. కఠోర దీక్షతో ఒక మండలం పాటు ఈ మంత్రాన్ని జప హోమ ప్రయోగం చేస్తే శత్రువు భార్యాపుత్రులతో బంధువర్గంతో సహా నాశనం అవుతాడు. ఈ మంత్రాన్ని బాధ నివారణకు ఉపయోగించి లోకోపకారం కూడా చేయవచ్చు. కర్నూలు జిల్లా రామాపురం అనే గ్రామంలో పసుమాముల సుబ్బరాయ శాస్త్రి అనే గొప్ప దత్తాత్రేయోపాసకుడు ఈ ధూమ్ర వారాహి మంత్రాన్ని తేలుకాటు నివారణకు, ఎటువంటి శారీరక బాధనైనా దుష్టగ్రహ పీడనైనా తొలగించడానికి ఉపయోగించేవాడు. వేదాల్లో నిశాదేవత నియమితో కొందరు పండితులు సరిపోలుస్తూ ఉంటారు. ఒక వేదర్శి రాత్రి దేవతను తన ప్రియురాలికి సందేశాన్ని పంపడానికి ఉపయోగించాడు. లోకంలో ధూమావతి వంటి తీవ్ర దేవతలను ఉపాసించడానికి చాలామంది సందేహిస్తూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. అయితే అలా భావించవలసిన అవసరం ఎంత మాత్రం లేదు. దేవత ఎంతటి తీవ్రమూర్తి అయినా ప్రహ్లాదుని యందు నరసింహుడు కరుణ చూపినట్లు భక్తులపై దయను వర్షిస్తుంది ధూమావతి. ఆ విధంగా శీఘ్ర వరప్రదాయినైన దేవతే ఈ ధూమావతి. తదుపరి వీడియోలో దశమహావిద్యల్లోని చిన్నమస్తా దేవత గురించి పూర్తిగా తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.